పార్టీ నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు, కామ్రేడ్ సహదేవ్ యొక్క బంధుమిత్రులు, వారి స్నేహితులు, విప్లవాభిమానులందరికీ కూడా విప్లవ వందన తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈరోజు కామ్రేడ్ సహదేవ్ గురించి ఈ రకమైనటువంటి ఒక సంతాప సందేశాన్ని ఇవ్వవలసి వస్తుందని చెప్పేసి నేను మాత్రం అనుకోలేదు. ఎందుకంటే సహదేవు ఈ ప్రాంతంలో విప్లవ ఉద్యమ నిర్మాణంలో ప్రజానాట్య మండలి కళాకారునిగా, అదే రకంగా పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా సమితి సభ్యునిగా, అల్వాల్ పార్టీ మండల కార్యదర్శిగా, దాంతోపాటు తన చైతన్యాన్ని రెట్టింపు చేసుకుంటూ దళిత హక్కుల ఉద్యమంలో ఈ ప్రాంతంలో దళిత ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి పార్టీ నిర్ణయం మేరకు దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర సహాయ కార్యదర్శిగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి జాతీయ మహాసభల్లో జాతీయ సమితి సభ్యునిగా కూడా కామ్రేడ్ సహదేవ్ ఎన్నిక కావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంత తక్కువ కాలంలో భవిష్యత్తులో ఈ ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృత చేయవలసినటువంటి పరిస్థితుల్లో కామ్రేడ్ సహదేవ్ యొక్క మరణం విప్లవ ఉద్యమాలకు ఎనలేని లోటు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం భావించవలసిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ భూమి మీద పుట్టినటువంటి వాడు ఏదో ఒకరు చనిపోతారు, కానీ మధ్యలో ఉన్నటువంటి జీవితం అణగారిన ప్రజల కొరకు, పేదల కొరకు, వర్గ సంబంధ రక్త సంబంధం కన్నా వర్గ సంబంధం గొప్పదని విశ్వసించి విప్లవ ఉద్యమంలో తన శ్వాస ఉన్నంత వరకు విప్లవ రాజకీయాల్లోనే కామ్రేడ్ సహదేవ్ కొనసాగిండు. ఆయన స్ఫూర్తిని, ఆయన ఆలోచనను మనమంతా కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆ సందర్భంలోనే కామ్రేడ్ సహదేవ్ యొక్క కుటుంబానికి మనమంతా కూడా చేదోడు వాదోడుగా ఉండి విప్లవ పార్టీ కార్యకర్తలుగా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడం కొరకు కూడా దళిత హక్కుల పోరాట సంఘం రాష్ట్ర సమితిగా మేము తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తాం. ఆ సందర్భంలోనే కామ్రేడ్ సహదేవ్కు మరొకసారి విప్లవ జోహార్లు తెలియజేస్తా ఉన్నాను.